దేవుని నామానికే మహిమ కలుగును గాక. వాక్య భాగం చదువుకుందాము. మరి జెకర్యా గ్రంథము రెండో అధ్యాయం ఎనిమిదో వచనము, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడును ముట్టినవాడు. హల్లెలూయా. ఎవరైతే మనల్ని ముడతారో వారు దేవుని యొక్క కనుగుడును ముట్టినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. జెకర్యా గ్రంథంలో ఈ మాట రాయబడి ఉంది. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున ప్రతి ఒక్కరు కూడా దేవునికి ఇష్టమైన పిల్లలమే. ఆయన దృష్టిలో మనము చాలా అమూల్యమైన వారు, శ్రేష్టమైన వారం, ప్రశస్తమైన వారం. మనమందరము కూడా ఎన్నో సమస్యలు గుండా, ఎన్నో ఇబ్బందులు గుండా, ఎన్నో ఆలోచనలతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. మన పరిస్థితులన్నిటిలో కూడా ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. కానీ వీటన్నిటి మధ్య కూడా దేవుడు మనము పాపము చేసిన వారైనప్పటికీ, తప్పులు చేసిన వారైనప్పటికీ, మనము ఈ విశ్వాస జీవితంలో అడుగడుగులు వేస్తూ పడుతూ లేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నా కూడా దేవుడు తన బిడ్డలను ఎంతగానో కేర్ చేసే దేవుడు. ఆయన తన బిడ్డలకు ప్రేమను చూపే దేవుడు. అందుకే ఆయన అంటున్నాడు, ప్రతి బిడ్డ కూడా ఆయన కనుగుడ్డు లాంటి వారమే. మనం ఆలోచిస్తే శరీరంలో ఏ భాగానైనా ముట్టుకోనికి అవకాశం ఇస్తామేమో కానీ కనుగుడ్డును మాత్రం ఎవరు ముట్టనివ్వము. ఎందుకంటే అది చాలా డెలికేట్గా ఉంటుంది, సున్నితమైనది. ముట్టుకుంటే ఇబ్బంది పడతాం, కంటికి ఇబ్బంది కలుగుతుంది అని ఒక ఉద్దేశంతో మనం ఎవరు కూడా కనుగుడ్డును ముట్టుకోవడానికి ఇష్టపడం, అవకాశం ఇవ్వం. అదే రీతిగా నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు కూడా మనలను తన కనుగుడ్డులాగా చూసుకుంటూ ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మనకు మరి ఏం చేస్తున్నాడంటే కా కాపుదల, ప్రొటెక్షన్ దేవుడు మనకిస్తూ ఉంటున్నాడు. చాలా కేర్గా మనల్ని చూసుకుంటూ ఉన్నాడు. మనం చూసినట్టయితే ఇజ్రాయెల్ ఇజ్రాయేలీల ప్రజల పట్ల దేవునికి ఉన్న ప్రేమ ఏమో మనం చూడగలుగుతాం. ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట రాయబడి ఉంది. ఏడవ అధ్యాయము ఆరో వచనములో దేవుడు ఇజ్రాయేల్ను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి ఆయన అంటున్నాడు ఏడవ అధ్యాయం ఆరో వచనములో, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠ జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. ఈరోజు ఇజ్రాయేల్ ఒకటే కాదు, కానీ యేసుక్రీస్తుని ఎవరైతే రక్షకుడిగా అంగీకరించారో వాళ్ళందరినీ కూడా దేవుడు మరి ఆయన స్వకీయ జనముగా, తన బిడ్డలుగా ఆయన ఏర్పరచుకుని ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా ద్వితీయోపదేశ కాండము పద్నాలుగో అధ్యాయము రెండవ వచనములో, నీ దేవుడైన యెహోవా నీవు ప్రతిష్ట జనము మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే విశేషముగా తనకు స్వకీయమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, ఆయన ఏర్పరచుకొనిన బిడ్డలము మనము. ఆయన స్వకీయ జనము. ఆయన మనల్ని ప్రేమించే దేవుడు. ఇజ్రాయేలును ఏ రీతిగా అయితే ఆయన ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఎదురు ఎంతమంది ఎదురొచ్చినా, ఎవరు వారితో పోరాడినా ఏ ఆయన వారిని రక్షిస్తూనే ఉన్నాడు. వారిని ఆయన వారు ఎంత అవిధేయత చూపించినా, వారు ఎంత అక్రమంగా జీవించినా దేవుడు వారిని క్షమిస్తూ వారిని కాపాడుతూ వచ్చాడు. ఏ రీతిగా అంటే కనుపాపను కాపాడినట్లు దేవుడు వారిని కాపాడుతూ వచ్చాడు. దేవుడు ప్రతి బిడ్డ మీద కూడా అదే యొక్క కేర్ను దేవుడు చూపిస్తాడు. పక్షపాతము కలిగిన దేవుడు కానే కాదు. నా ప్రియ సహోదర సహోదరి, ఎవరైతే ఈ ఉదయకాలమున యేసుక్రీస్తు ప్రభు రక్షకుడును అంగీకరించి ఉంటున్నారో అట్టి వారిని ఆయన తన కనుపాపను కాపాడినట్లు కాపాడుతానంటున్నాడు. మనమందరము ఆయన దృష్టిలో అమూల్యమైన వారు, శ్రేష్టమైన వారము. మనం ఎన్నో సమస్యలు గుండా వెళ్తున్నాం, ఎన్నో బలహీనతలు గుండా వెళ్తున్నాం, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, వేదన, వీటన్నిటి మధ్యలో కూడా దేవుడు ఒకడు తన కనుపాపను కాపాడినట్లు ఆయన మనల్ని కాపాడుతూ, ఎవరైతే మనల్ని ముట్టుకుంటారో ఆయన కనుగుడ్డును ముట్టిన వారిగా ఉంటారని దేవుని వాక్యం ద్వారా మనతో ఈరోజు మాట్లాడుతుంటున్నాడు.
మనము దేవుడు మనల్ని మనల్ని గమనించడా? మన గురించి ఆలోచన లేదా? మనల్ని గురించి చింతించడా? మాకేది కావాలో ఆయనకు తెలీదా? మాకు సహాయము చేయడా? ఇంకా ఎన్ని రోజులు ఈ రీతిలో మేము ఉండాలి? ఇంకా ఈ సమస్యలు ఎన్ని రోజులు? అయ్యో దేవుడు మమ్మల్ని మర్చాడా అని ఆలోచిస్తున్న మనందరితో ఉదయకాలం దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ఆయన నిన్ను కాపాడుతున్నాడు. ప్రతి విషయంలో నీకు తోడుగా ఉన్నాడు. నీ కనుపాపను కాపాడినట్లు నీ కను ఆయన కనుగుడ్డును ముట్టినట్టుగా ఆయన ఇదిగో నిన్ను ప్రొటెక్ట్ చేస్తూ ఉంటున్నాడు. నువ్వు దేవుని యొక్క కనుగుడ్డుగా ఉన్నావు. నీవు వ్యర్థమైన వాటిని ఆలోచించకుండా నేను దేవుని యొక్క బిడ్డ, దేవుడు నన్ను ఏర్పరచుకొని ఉన్నాడు, దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, దేవుడు నన్ను చెరదీశాడు అని ఆలోచన చేస్తూ దేవుడు చెప్పే మార్గంలో నడుస్తూ దేవుని వాక్యానుసారంగా జీవించేవారిగా, దేవుని వాక్యాన్ని హత్తుకొని జీవించేవారిగా, దేవుని మార్గంలో నడిచేవారిగా మనం ఉండాలి. నీవు చాలా అవసరమైన బిడ్డ, శ్రేష్టమైన బిడ్డ, ఏర్పరచుకున్న బిడ్డ. కాబట్టి దేవుడు మరి నీకు ప్రొటెక్షన్ ఇస్తాడు. ఎవరైతే నిన్ను ముట్టుకుంటారో వాళ్ళు దేవుని కనుగుడ్డును ముట్టినట్టే. ఎవరైతే నీ మీద చెయ్యి వేస్తారో వారు దేవునికి లెక్క చెప్పాలి. కాబట్టి నా ప్రియ సోదరుడా సహోదరి, ఈ ఉదయకాలమున నీవేమై ఉన్నావో తెలుసా? దేవుడు నిన్ను అంత కేర్గా చూసుకుంటున్నాడు. కానీ ఇంకా మన పాత జీవితంలో నెగటివ్ జరిగినవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ, దేవుడు ఇంతేనా, దేవుడు నన్ను పట్టించుకోడా, దేవుడు నన్ను వదిలేశాడా, దేవునికి నా మీద ప్రేమ లేదా, దేవుడు నన్ను మర్చిపోయాడా, అయ్యో నన్ను విడిచిపెట్టేశాడే అని అనుకుంటున్న నీవు ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, ఎవరైతే నా బిడ్డను ముడతారో నా కనుగుడ్డును ముట్టినట్టే. ఒక్కసారి ఆలోచించండి వారి పరిస్థితి ఏమవుతుందో. జాగ్రత్త, నువ్వు దేవుని చేత ఏర్పాటు చేయబడిన బిడ్డవని నువ్వు జ్ఞాపకము చేసుకో, నువ్వు గుర్తుంచుకో. మొదటి పేతురుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మరి తొమ్మిది పది వచనాలు మనము చూస్తే మనము ఏమై ఉన్నామో, ఎందుకు మనం పిలువబడ్డామో, దేవుడు ఏ రీతిగా మనల్ని చూస్తున్నాడో మనకు అర్థమవుతుంది. మనం ఇంకా ఆలోచనలతో, మేము దేవునికి ఏమీ కాలేదే, దేవుడు మాకు గురించి ఏ ఆలోచనలు చేయడం లేదే అని అనుకుంటూ ఉన్నాం. మరి మనం గమనించినట్టయితే ఇక్కడ వాక్యంలో రాయబడింది, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. మీరు దేవుని సొత్తైన ప్రజలు. మరి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఏ రీతిగా సంరక్షించి కాపాడుతూ వచ్చాడో నిన్ను కూడా అదే రీతిగా ఈ ఉదయకాలమున సంరక్షించి కాపాడి ఆయన నీకు సమస్తమును నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు. అదే మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనంలో కూడా ఒక మాట రాయబడింది. నా ప్రియమైన వారులారా, మనమందరము కూడా దేనిని గురించి ఆలోచన చేయకుండా మన చింత యావత్తును ఆయన మీద వేయాలి. మన చింత యావత్తును ఆయన మీద వేస్తాం. ఎందుకంటే ఆయన మన క్షేమమును ఆలోచించేవాడు, మనకు సహాయము చేసేవాడు. కాబట్టి మన చింత యావత్తు ఆయన మీద మోపి ఆయన వైపు మనము చూద్దాం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు, ఆయనే నిన్ను సంరక్షిస్తాడు, ఆయనే నిన్ను కాపాడుతాడు, ఆయనే నిన్ను లేవనెత్తుతాడు, ఆయనే సమస్తాన్ని నీ పక్షాన చేసే దేవుడు అవుతున్నాడు. ఇశ్రాయేలును కాపాడుతూ సంరక్షిస్తూ పోషిస్తూ వచ్చిన దేవుడు ఆయన. ఎవ్వరు కూడా ఇశ్రాయేలుకు వ్యతిరేకంగా లేచిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు అణిచివేశాడు. ఈరోజు నిన్ను ముట్టినవాడు దేవుని కనుగుడ్డును ముట్టిన ముడతాడు. కాబట్టి జాగ్రత్త, ఎవ్వరు కూడా మిమ్మల్ని ముట్టి బాగుపడే వాళ్ళు లేరు. దేవుడు మీ పక్షాన ఉన్నాడు. అది గుర్తుంచుకొని నిన్ను కనుపాపను కాపాడినట్లు ఆయన నిన్ను కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన చేతి కింద దీన మనసుకులై మనము ఆయన మార్గంలో ఎందు నడిచినట్టయితే దేవుడు ప్రతి విధమైన కీడు నుండి, ప్రతి విధమైన అపాయము నుండి, ప్రతి విధమైన శోధన నుండి, దుఃఖము నుండి మనల్ని తప్పించి ఎవరైతే మన మీదికి వస్తారో వారిని దేవుడు వారి మన పక్షాన ఉండి ఆయన కార్యమును చేస్తాడు, మనల్ని ప్రొటెక్ట్ చేస్తాడు, మనల్ని కాపాడుతాడు, ఎంతో కేర్గా మనల్ని చూసుకుంటాడు. ఎందుకంటే నువ్వు ఆయన సొత్త ఇటున్నావు, నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఉదయకాలమున ఇంకా నువ్వు ఆలోచన చేస్తున్నావా? ఇంకా నా పరిస్థితి ఏమనుకుంటున్నావా? జాగ్రత్త, నువ్వు దేవుని బిడ్డ అని మరొక్కసారి దేవుడు నీకు గుర్తు చేస్తూ ఉంటున్నాడు. నువ్వు ఆయన సొత్తని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి భయపడద్దు, దిగులు పడద్దు. దేవుడు నిన్ను ప్రేమిస్తుంటున్నాడు, దేవుడు నిన్ను లేవనెత్తుతాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి ఆయన నీకు చాలా జాగ్రత్తగా, చాలా కేర్ఫుల్గా నీ మీద కనుదృష్టి ఉంచి నిన్ను కాపాడుతూ వస్తూ ఉంటున్నాడు. నీ జ్ఞాపకం చేసుకో. కాబట్టి ఉదయకాలమున దేవుడు మనకందరికి అట్టి కృపనిచ్చాడు. దేవుడు మనకు సహాయం చేస్తున్నందుకు దేవునికి స్తోత్రాలు మనం తెలియపరచుకుందాం. దేవుడి మాటలు మనం వినికిడిలో దీవించును గాక. Amen, amen, amen.